శ్రీ రామలాల్ ప్రభవే నమః. శ్రీ RAMLALprabhuji యొక్క దివ్య జీవిత చరిత్ర మనం చెప్పుకుంటున్నాం. అందులో శ్రీ RAMLALprabhuji వారి యొక్క ప్రధానమైన శిష్యులు ములక్కరాజు గారు, ఆయన యొక్క జీవిత చరిత్ర ప్రస్తుతం నడుస్తూ ఉన్నది. శ్రీ రామలాల్ ప్రభువులు రాజాజీతో, అంటే ములక్కరాజు గారిని రాజాజీ అనేవారు, ఈ రాజాజీతో శ్రీనగర్ వెళ్ళారు. ప్రభువులకు శ్రీనగర్ ప్రాంతంలో, మిగతా కాశ్మీర్ ప్రాంతంలో కూడా చాలామంది భక్తులు, శిష్యులు ఉన్నారు. ప్రభువుల సన్నిధికి శ్రీనగర్ జైలు సూపరింటెండెంట్గా పనిచేసినటువంటి కరంచంద్ అని ఆయన వస్తుండేవాడు. ఒక బ్యాంకు ఉద్యోగి కూడా వస్తుండేవారు. ఓ రోజున ఈ కరంచంద్ ఆ బ్యాంకు ఉద్యోగిని తన టాంగాలో ఎక్కించుకొని వారి ధ్యానానుభవానికి సంబంధించిన విషయాలను మాట్లాడుతూ తీసుకెళ్లారు. తన సందేహాలు తీరిన తర్వాత ఆ బ్యాంకు ఉద్యోగిని దింపేసి ఆయన వెళ్ళిపోయారు. అంటే లోకం తీరు అలా ఉంటుంది. వాళ్ళ పని ఉన్నంత వరకు ఆదరంగా ఉంటారు, పని అయిపోయిన తర్వాత పట్టించుకోవడం మానేస్తారు. ఆయన ఏం చేయాలి, అంతవరకు ఆయన దగ్గర సందేహాలు తీర్చుకున్నారు కనుక ఆయన్ని వాళ్ళ ఇంటి దగ్గర దింపి ఆ పైన తాను తన దారిని తను పెడితే బాగుండేది. కానీ ఆయన అలా చేయకుండా ఈ బ్యాంకు ఉద్యోగిని మధ్యలో దింపేసి తన దారిని తాను వెళ్ళిపోతున్నాడు. ఆ బ్యాంకు ఉద్యోగి కష్టం అనిపించింది. కష్టం అనిపించి ఈ కరంచంద్ విషయంలో అశుభ భావాలు కలుగుతున్నాయి అతనికి. ఆ బ్యాంకు ఉద్యోగి సామాన్యుడు కాదు, మంచి ధ్యాన స్థితి కలవాడు. ఇక్కడ జాగ్రత్త గమనించాలి. లౌకికులైన ఉద్యోగులు కూడా యోగ సాధన చేస్తే ధ్యానావస్థలో తీవ్రమైన శక్తులు వాళ్ళకి కలిగే అవకాశం ఉంది. ఈ తీవ్రమైన శక్తులు కలవాళ్ళు వాళ్ళ మనసును చాలా నిగ్రహించుకోవాలి. వాళ్ళ విషయంలో ఇతరులు చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి. వాళ్ళు మనసులో ఇతరుల కష్టం కలగాలి అనుకుంటే వాళ్ళ కష్టం కలిగిపోతుంది. అంత శక్తి ఉందన్నమాట ధ్యానానికి. మనం జాగ్రత్తగా గమనించాలి. అతను ధ్యా బ్యాంకు ఉద్యోగి, ఈయన జైలు సూపరింటెండెంట్. ఇలాంటి వాళ్ళు కూడా శ్రీరామలాల్ ప్రభుజీ వారి యొక్క ప్రభావం వలన వాళ్ళు ధ్యాన స్థితిలోకి వచ్చేస్తున్నారు, శపించే స్థాయికి వెళ్ళిపోతున్నారు. నోటితో శపించక్కర్లా, మనసు లోపల ఇతరుల కష్టం కావ కలగాలి అంటే కష్టం కలిగిపోయేంత మహాస్థాయికి వెళ్ళిపోతున్నారు అన్నమాట. చూసారా సమస్య. సాధకులైన వాళ్లకు సాధన వలన కొంత శక్తి ఏర్పడుతుంది. వాళ్ళు చాలా నిగ్రహంగా ఉండాలి, మనసుని చాలా కంట్రోల్గా ఉంచుకోవాలి. ఈ మనసును కంట్రోల్గా ఉంచుకోకపోతే ఏమవుతుంది, ఆ సాధన వలన కలిగే శక్తి కాస్త పోతుంది వీళ్ళకి, ఇతరులకు దానివల్ల నష్టం కలుగుతుంది. చూసారా ఎంత సమస్య. అందుకోసం సాధకులు చాలా నిగ్రహంగా ఉండాలి. మాట విషయంలో చాలా తూచి మాట్లాడాలి. ఆలోచన చాలా ముఖ్యమైన విషయాలు ఆలోచించాలి, అనవసరమైన విషయాలు ఆలోచనలోకి కూడా రానివ్వకూడదు. అంటే మనోనిగ్రహం, ఇంద్రియ నిగ్రహం, అన్ని నిగ్రహాలు ఉండాలి. ఈ స్థితిలో అతడు తన మనస్సును అదుపు చేసుకోలేకపోతున్నాడు.
ఈ అతని మనసులో అటువంటి చెడు భావాలు కలిగినట్లయితే ఈ కరంచంద్కి తప్పనిసరిగా చాలా కష్టాలు కలిగి ఉండేవి. ఈ స్థితి రామ్లాల్ ప్రభువుకి తెలిసింది. అందుకని ఏం చేశారు ఆయన, ఈ ఇతని యొక్క బ్యాంకు ఉద్యోగి యొక్క ధ్యాన స్థితిని తగ్గించేశారు. మర్నాడు ఆ బ్యాంకు ఉద్యోగి వచ్చాడు అక్కడికి. వస్తే ప్రభువులు మందలించారు, ఎవరి పట్ల ద్వేషాన్ని కలిగినట్లయితే అది వాళ్లకు చెరుపు కలిగిస్తుంది, నీ ధ్యాన శక్తిని తగ్గించేస్తుంది, కనుక ఈ పైన జాగ్రత్తగా ఉండు అని మందలించారు. ఇది విన్న కరంచందు చాలా సంతోషించి ప్రభువుల్ని, అయ్యా తమ మా జైలు చూడడానికి రండి అని ఆహ్వానించాడు. అంటే ప్రభువులు అన్నారు, సరే జైలు చూడడానికి వస్తాను, కానీ నేను ఎవరిని విడువమని చెప్తానో వాళ్ళని విడిపించేయాలి అన్నారు. అంటే కరంచంద్ అంటారు, ప్రభువు వదిలివేయడం అనేది నా చేతిలో లేదది, అతనికి అన్ని సౌకర్యాలు కలిగిస్తాను అది మీరు చెప్పినట్టుగా అని అన్నాడు. అంటే అయితే నేను జైలుకి రావడానికి ఒప్పుకోను అని ఆయన నిరాకరించారు. రాజాజీని పంపించారు, వెళ్ళు చూడు అని. ఈ రాజాజీ జైలు చూశాడు. అక్కడ ఒక చోట ఒక పకీరు వెల్లకిల్లా పడుకుని ఉన్నాడు. ప్రభువులు శ్రీనగర్ వచ్చిన తర్వాత వచ్చినప్పటి నుంచి ఆ ముస్లిం ఫకీరు సూక్ష్మ రూపంతో ప్రభువుల పాదాల దగ్గరికి వచ్చి కూర్చుంటున్నాడు. ఇదేంటండి, అతడు జైల్లో ఉన్నాడు, కానీ అత అతను సూక్ష్మ రూపంతో ప్రభువు దగ్గరికి వచ్చి వస్తున్నట్టు. ఆయన సూక్ష్మ రూపంతో అలా తిరగడం కూడా యోగులకు ఉంటుంది. అంటే అతడు కూడా ఒక యోగి అన్నమాట. చూసారా, అది ములకరాజు గారికి గోచరించింది. తాను ప్రభువుల సన్నిధిలో సూక్ష్మ రూపంతో ఎవరిని చూశారో ధ్యానంలో అతడే ఇప్పుడు ఇక్కడ జైల్లో ఉన్నాడు ఆ పకీరు. చూసారా, అతను ఈయన రాజాజీ గుర్తించారు. రాజాజీ అంటే ములకరాజు గారు గుర్తించారన్నమాట. అతన్ని తట్టి లేపి, ఏమండి మీరు ఎందుకని ప్రభువుల దగ్గరికి వస్తున్నారు అని చెప్పని అడిగారు రాజాజీ. అడిగితే ఆ పకీర్ చెప్పాడు, అవును, ఆ పరమేశ్వరుడు ఇదిలో ఇదివరకు ఒకసారి శ్రీనగర్ వచ్చి నాకు దివ్యమైన స్థితిని ప్రసాదించారు, మళ్ళీ ఇంకొకసారి వస్తానని చెప్పారు అని చెప్పారు ఆయన. ఎవరు? ఆ పకీరు. అప్పుడు రాజాజీ తిరిగి వచ్చి ప్రభువులకి ఈ విషయం అంతా చెప్పారు. అప్పుడు ప్రభువులు అన్నారు, అవును రాజాజీ, ప్రతిరోజు సూక్ష్మ శరీరంతో ఇక్కడికి వస్తున్నది ఆ ఫకీరే. కొన్ని జన్మాంతర సంస్కారాల కారణంగా జైలు శిక్ష అనుభవిస్తున్నాడు. చూసారా, సాధన చేసేవాళ్ళకు కూడా పూర్వజన్మ కర్మఫలాలు తప్పవు. కనుక సాధన చేయగా బాగా చేయగా ఆ కర్మఫలాలను తగ్గించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆ కర్మఫలం మూలంగా అతడు ఆ జైల్లో అనుభవిస్తున్నాడు. త్వరలో విడుదలై హిమాలయాలకు వెళ్ళిపోతాడు అని చెప్పారు. అప్పుడు అక్కడికి వచ్చిన ఫకీర్తో, నాయనా నువ్వు ఇక వెళ్ళిపో అని చెప్పని ఉత్తమ స్థితిని ప్రసాదించి పంపేశారు. చూసారా, ప్రభువులు శ్రీనగర్లో ఉన్నప్పుడు ఒక రోజున వారు శిష్యులతోటి, మనం ఈవేళ కాసేపు షికారుకి పెడదాము అన్నారు. ప్రభువులు రాజాజీతో అన్నారు, నాయనా నువ్వు మాకంటే ముందర వెళ్ళు, ముందర పెడుతూ ఉండు, ముందర నడవాలి నువ్వు. ఒక తేజస్సు కలిగిన మహాత్ముడు కనపడతాడు, అతనికి నేను వచ్చాననే మాట తెలుపు అన్నారు. రాజాజీ ముందర పెడుతున్నారు. పెడుతుంటే చాలా ఆశ్చర్యం, ఓ మురికాల దగ్గర ఒకరు పడున్నాడండి, మట్టిలో ఉన్నాడు అతను, ఒక అవధూత ఆయన. మామూలుగా చూస్తే ఎవరో పిచ్చాడు పడున్నాడు అనుకుంటారు, కానీ యోగ దృష్టితో చూస్తే ఆ మురికాలువ పక్కన ఉన్నటువంటి వ్యక్తి, పడి ఉన్న వ్యక్తిలో గొప్ప తేజస్సు కనబడింది రాజాజీకి. అది యోగ దృష్టితో చూస్తే కనబడింది, మామూలు కళ్ళకి కనబడదు. అప్పుడు రాజాజీ సూక్ష్మ శరీరంతో ఆయనతో మనసులోనే ఈ విధంగా ప్రశ్నిస్తున్నారు, స్వామి శ్రీ రామలాల్ ప్రభువులు తెలుసు కదా మీకు, వస్తున్నారు వారు అని. ఆ పిలుపు విని వెంటనే అవధూత లేచాడు. ఆహా, ప్రభువులు నన్ను కరుణించడానికే వస్తున్నారు అన్నాడు ఆయన. అని ఇంతలో శ్రీ ప్రభువులు వారు అక్కడికి వచ్చారు. ఆ అవధూత ఆయన కాళ్ళపై పడ్డాడు, సాష్టాంగ నమస్కారం చేశాడు. ప్రభువులు ఆయన లేవనెత్తారు, మీద చేయి వేశారు. నాయనా నువ్వు ఇక్కడ ఉండవద్దు, హిమాలయాలకు వెళ్ళిపో అని అన్నారంటే మురికాలువ పక్కన కూర్చుని ఆయన ధ్యానం చేసేస్తున్నాడు. మరి అలాంటి వాడు ఎక్కడుంటే ఎలాగా, జనంలో పిచ్చివాడు అనుకుంటారు, జనం రాళ్ళేస్తారు, పిల్లలు అల్లరి చేస్తారు, అందుకని హిమాలయాలకు వెళ్ళిపో అన్నారు. అతనికి ఆ ఉన్న స్థితి కంటే ఉన్నత స్థితిని ప్రసాదించారు RAMLALprabhuji. ఇలా కాశ్మీర్ పర్యటనలో ఎంతోమందిని ఆయన అనుగ్రహించారు, ఉత్తమ స్థితిని ప్రసాదించారు. ఎవరో కొంతమంది సాధన చేస్తారు, ఆ చేసే సాధన అంతకంటే ఉన్నత స్థాయికి వెళ్ళడానికి కుదరదు, అలా అయిపోతారు వాళ్ళు. ప్రభు యొక్క అనుగ్రహం వలన వాళ్ళు మళ్ళీ తమ యొక్క స్థితిని పొందుతారన్నమాట. అలా చేసి చర్చి వరకు మళ్ళీ అమృత్సర్ వచ్చారు. తర్వాత ప్రభువులు ములకరాజు గారితో చెప్పారు, ఇప్పుడు ఇంతకీ ఈయన ఎన్నాళ్ళో ధ్యానం చేశారు ఈ ములకరాజు గారు. ఆయన రెండున్నర సంవత్సరాల కాలం ధ్యాన స్థితిలో ఉన్నారు ములకరాజు గారు. రెండున్నర సంవత్సరాల కాలం ధ్యానం చేసిన తర్వాత నాయనా ఈ పవిత్రమైన యోగ మార్గం ప్రచారం చెయ్యి అని ఆయన ఆదేశించారు. అప్పటి నుంచి లాహోర్, అమృత్సర్ అనేవి కేంద్రాలుగా ఈ ములకరాజు గారు ఎన్నో చోట్ల తిరిగి యోగ ప్రచారం చేశారు. వారి యొక్క శక్తిపాత దీక్షలు చాలామంది పొందారు. శక్తిపాత దీక్ష అంటే ఏంటి? గురువు గారు శిష్యుడి యొక్క శిరస్సుపై చేపెడతారు, పెడితే గురువు యొక్క శక్తి శిష్యుల్లో ప్రసరించి అప్పుడు అతను ధ్యాన స్థితిని పొందగలుగుతారు. అది మామూలుగా ధ్యాన స్థితిని పొందడం తేలిక కాదు. మనస్సు ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉంటుంది, కళ్ళు మూసుకుంటే ఏవో ఆలోచనలు వస్తాయి. ఎలా ధ్యానం చేస్తాం? గురువు యొక్క అనుగ్రహం ఉంటేనే అది శక్యమవుతుంది. ఆయన ఆ విధంగా ఎంతమందికో శక్తిపాత దీక్షలు ఇచ్చారు. వాళ్ళు ధ్యాన మార్గంలో చాలా ఉన్నత స్థితిని పొందారు. ములకరాజు గారు పంతొమ్మిది నలభై ఐదు ప్రాంతంలో తెలుగు రాష్ట్రాలకు కూడా వచ్చారు, తెలుగు ప్రాంతానికి వచ్చారు. చాలామందికి యోగ దీక్ష ఇచ్చారు. ఆయన దయ వల్ల చాలామందికి రోగాలు తగ్గి బాధల నుండి విముక్తి పొందారు. ఎంతమంది శిష్యులు ఉండేవారు ఆయనకి. ఎందుకంటే ఎక్కడికెడితే అక్కడ ఆ శక్తిని ప్రసారం చేయడం, వాళ్ళకి దీక్ష ఇవ్వడం ఇలా చేశారనమాట. ఇలాగా ఆ ములకరాజు గారు ఆయన తన భౌతిక శరీరాన్ని పంతొమ్మిది వందల అరవైలో త్యాగం చేశారు. పంతొమ్మిది అరవై వరకు కూడా ఉన్నారన్నమాట. మన సమస్య ఏంటంటే అలాంటి శక్తి కలిగిన వాళ్ళు ఎవరో మనకి తెలియదు. ఆ తెలిస్తే వెళ్ళయ్యా నన్ను అనుగ్రహించండి అని కోరవచ్చు. శక్తి ఉన్నవాళ్ళు ఎవరో తెలియదు. శక్తి ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అంతా ఒకలాగే కనపడతారు. కనుక భగవద్ అనుగ్రహం ఉండి గురువు అనుగ్రహం ఉంటేనే ముందుకు వెళ్ళగలుగుతాం సాధనలో. శ్రీ రామ్లాల్ ప్రభువుల యొక్క పరమకృపకు పాత్రులయ్యారు ములక్రాజు మహారాజు గారు. ఆయన జీవితం అంతా యోగమయమైపోయింది. ఎందరికో తరుణోపాయాన్ని ప్రసాదించింది. స్వస్తి.